ఒక యజమాని దగ్గర ఒక వడ్రంగి పనిచేస్తూ ఉండు. ఎన్నాళ్ళ నుంచి పనిచేస్తూ పనిచేస్తూ చిరాకు వచ్చి చి ఇక చేయలేనని చెప్పేసి, ఏమండి ఇంతకన్నా నేను మీ దగ్గర మరి పని చేయలేండి, చాలా రోజులు పడి చేస్తాను, మరి చేయలేను అని చెప్పేసి నేను వెళ్ళిపోతానండి అనేసి అనగానే ఆ యజమానికి మంచి వడ్రంగి, మంచి పనివాడు, అయ్యో వెళ్ళిపోతున్నాడే ఎలా అని యజమానుడు బాధపడి, సరే నువ్వు వెళ్ళిపోతున్నావు కానీ చివరిగా నాకు ఒక్క పని చేసి పెట్టి వెళ్ళిపో అని అంటాడు. ఏమిటండి ఆ పని అని వడ్రంగాడుగా, ఏమి లేదు, చిన్న ఒక కట్టిలిల్లు కట్టేసి వెళ్ళిపో, సామగ్రి అన్నీ అక్కడ ఉన్నాయి అని చెప్పేసి యజమాని చెప్పగా వడ్రంగి ఏం చెప్పాలో తెలియక సరేలే చివరిగా పని కదా అనేసి ఆ పని మొదలుపెట్టిన నుండి చివరి వరకు తిట్టుకొని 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 ఆ పని పూర్తి చేసి నాసిరకమైన వస్తువులు వేసి అన్నీ కట్టేసి చేసిన తర్వాత యజమాని దగ్గరికి వెళ్ళి ఇదిగోండి అని ఆ ఇంటి తాళాలు, కట్లు ఇల్లు తాళాలు ఇచ్చేసి ఆయన చేతులు పెట్టేసి వెన్న తిరుగుతాడు. అప్పుడు యజమాని ఆగు అంటే ఏమైందంటే, ఈ తాళములు నీకే తీసుకో అని అనగా వడ్రంగి ఏమిటి బాబు అలాగంటానంటే, లేదు ఇన్నాళ్ళు నా దగ్గర నమ్ముకొని నా దగ్గర పనిచేసినందుకు నీకేమి ఇవ్వలేకపోయాను, కాబట్టి ఇల్లు నీకోసమే కట్టించాను, ఇదిగో తాళాలు తీసుకో అనగానే వడ్రంగి దిగ్భ్రాంతి చెంది, అయ్యో ఎంత పని చేశానే, ఈ ఇల్లు నాకే అనుకుంటే ఇంకా బాగా కొట్టుకుందేవాడిని, ఈ ఇల్లు నాకంటే ఇంకా మంచి వస్తువులు వేసుకుందేవాని అని కలత చెంది బాధతో ఆలోచిస్తాడు. చూసారా, ఏదైనా మనం చేసే పని చిత్తశుద్ధితో మంచిగా బుద్ధితో చేసినప్పుడు అది మంచిగా జరుగుతుంది, మంచిగా వస్తుంది. భగవంతుడు చూడలేదు కదని మనం ఏం చేసినా ఆయన చూడలేదు కదా అనుకుంటాం, కానీ భగవంతుడు ఏదెప్పుడు ఎవరికి ఇవ్వాలో అప్పుడు ఇస్తాడు.